ప్రపంచంలో ఎందరో మహాపురుషులు ఉన్నారు, జ్ఞానులు ఉన్నారు, సత్యాన్ని గ్రహించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు తమకు తెలిసిన దాన్ని ఇతరులతో చెబుతూ ఉంటారు. తెలుసుకున్న వాళ్ళు వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటారు. ఎవరి అవగాహనను బట్టి వాళ్ళు చెబుతారు, ఎవరి స్థాయిని బట్టి వాళ్ళు అర్థం చేసుకుంటూ ఉంటారు. ఎప్పటి నుంచో జరుగుతూ ఉన్న వ్యవహారం ఇది. కానీ జ్ఞానోదయం పొందిన ఇద్దరు సమకాలీనులు గురువులు పరస్పరం ఎదురు అవడం, కలుసుకోవడం అన్నది అరుదుగా జరుగుతుంది. సమకాలీన ప్రపంచంలో అయితే ఇది దాదాపు అసాధ్యం. ఇతర మార్గాల్ని తెలుసుకోవాలి అని ఇతర గురువులు ప్రయత్నించడం దాదాపు మనం విని ఉండము. పరంపరగా వ్యవహారం ఎట్లా సాగుతూ ఉంది. కబీర్ గొప్ప భక్తుడు, గొప్ప తాత్వికుడు. ఆయన బోధనలు వినడానికి చక్రవర్తులు, మహారాజులు, సాధారణ జనం కూడా వచ్చేవాళ్ళు, వినేవాళ్ళు, తరించేవాళ్ళు. కబీర్ను పూజించే ఎందరో శిష్యులు ఉండేవాళ్ళు. ఆ రోజుల్లోనే షేక్ ఫరీద్ అన్న గొప్ప గురువు ఉండేవాడు. ఆయనకు చాలా మంది శిష్యగణం ఉండేది. కబీర్, ఫరీద్ ఇద్దరు సద్గురువులే. ఒకసారి ఫరీద్ కాశీనగరం గుండా ఎక్కడికో వెళుతూ ఉన్నాడు. ఫరీద్ శిష్యులకు ఒక ఆలోచన వచ్చింది. మహానుభావుడైన కబీర్ను ఆ నగరంలోనే ఉన్నాడు. ఆయన్ని మన గురువు కలిస్తే, ఆయనతో మన గురువు మాట్లాడితే, వాళ్ళు ఇద్దరూ మాట్లాడుకుంటే ఎన్నో అపూర్వమైన సత్యాలు తెలియబడతాయి, వాటిని మనం వినవచ్చును అని ఎంతో ఆనందపడ్డారు. శిష్యులు ఫరీద్తో, గురువుగారు, మనం రెండు రోజుల పాటు కబీర్ ఆశ్రమంలో విశ్రాంతి తీసుకుందాం. మీలాంటి గొప్ప గురువులు కబీర్ లాంటి ఉత్తమ గురువుతో మాట్లాడితే ఎన్నో అపూర్వ విషయాలు మాకు అందుబాటులోకి వస్తాయి. వాటిని విని మేము తెలుసుకుంటాం, ఆనందిస్తాం అన్నారు. ఫరీద్, కానీ నేను కబీర్ను కలిసే అవసరమే లేదు. ఎందుకు అంటే మేము కలుసుకుంటే ఏమీ మాట్లాడడానికి ఉండదు. నాకు తెలుసు, అతనికి తెలుసు. అలాంటప్పుడు అక్కడ మాట్లాడడానికి ఏముంటుంది అన్నాడు.
కబీర్ శిష్యులు కూడా ఫరీద్ నగరంలోకి వచ్చిన సంగతి విని కబీర్తో, గురువుగారు, జ్ఞాని అయిన ఫరీద్ మన నగరంలోకి వచ్చినట్లు తెలిసింది. అతను మిమ్మల్ని కలిస్తే మీరు ఎన్నో విషయాలు ముచ్చటించుకుంటూ ఉంటారు. అవి వింటే మాకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది, ఏమంటారు అన్నారు. కబీర్, మీ ఉద్దేశం మంచిదే, కానీ మీ ఆశ నిరాశ అవుతుంది. మేము కలుసుకుంటాం, కూర్చుంటాం, ఒకరిని ఒకరిని చూసుకుంటాం, నవ్వుతాం, అవసరమైతే ఏడుస్తాం, కానీ మాట్లాడడానికి మా మధ్య ఏమీ ఉండదు అన్నాడు. కానీ శిష్యులు ఒప్పుకోలేదు. మీరు ఎలాగైనా సరే ఒకరినొకరు కలుసుకోవాలి అన్నారు. కబీర్ సరే అని ఒప్పుకున్నాడు. ఫరీద్కు ఆహ్వానం పంపించారు. ఆ విషయం ఫరీద్కు చేరబడ్డది. ఫరీద్ ఆహ్వానాన్ని మన్నించి వస్తూ ఉన్నాడు. కబీర్ అతన్ని ఆహ్వానించడానికి బయలుదేరాడు. ఫరీద్ వస్తున్నాడు. కబీర్ అతన్ని చూసి ఎదురు వెళ్ళాడు. అటువైపు ఇటువైపు శిష్యులు అంతా ఎంతో ఉత్సాహంతో ఏమి జరగబోతుందో అని చూశారు. అంతా నిశ్శబ్దం అలుముకుని ఉంది. ఫరీద్, కబీర్ ఒకరినొకరు దగ్గరగా వచ్చారు. ఒకరి కళ్ళల్లోకి ఒకళ్ళు చూసుకున్నారు. పరస్పరం చిరునవ్వు నవ్వుకున్నారు. వాళ్ళ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఒకరిని ఒకరు కౌగిలించుకున్నారు. ఆత్మీయ మిత్రుల్లాగా అలాగే చాలాసేపు ఉండిపోయారు. శిష్యులు అంతా ఉత్సాహంగా ఏదో జరగబోతూ ఉంది అని ఎదురు చూశారు. ఫరీద్, కబీర్ ఒకరి చేయి ఒకరు పట్టుకుని ఎదురుగా ఉన్న చెట్టు కింద కూర్చున్నారు. శిష్యులంతా గురువులు ఇద్దరి చుట్టూరు చేరి ఏం మాట్లాడుకుంటారో అని ఎదురు చూస్తా కూర్చున్నారు. ఫరీద్ ఆ విధంగా మూడు రోజులు కబీర్కి అతిథిగా ఉన్నాడు. మూడు రోజులు శిష్యులు వాళ్ళిద్దరూ ఏం చెప్పి చర్చించుకుంటారో అని చూశారు. మూడు రోజులు కూడా ఈ విధంగానే ఒకరినొకరు నవ్వుకోవడం, కూర్చోవడం మాత్రమే జరిగింది.
కూర్చో, ఏమవ్వదు. దీపాలు ఏమవ్వవు.
తర్వాత ఫరీద్ తన శిష్యులతో వెళ్ళిపోయాడు. హతాశులైనగా కబీర్ శిష్యులు, ఎందుకు మీరు ఫరీద్తో మాట్లాడలేదు అన్నాడు. కబీర్, ఏం మాట్లాడమంటారు? నాకు తెలిసింది నేను చెప్పలేను.
ఒకవేళ చెప్పాను అని అనుకుందాం, దాని గురించి తెలిసిన వారికి ఏమి చెబుతాను అన్నాడు. ఈ విధంగా ఇద్దరు సద్గురువుల మధ్య మాట్లాడడానికి, చెప్పడానికి, బోధించడానికి ఏమీ మిగలదు. సాధకులు ఈ విధంగా తయారు అవ్వాలి. భవతు సర్వమంగళం, భవతు సర్వమంగళం, భవతు సర్వమంగళం.